గొప్ప గ్రీకురాజు అలెగ్జాండర్ ఎన్నో దేశాలు జయించి ఇంటి దారి పట్టాడు. దారిలో జబ్బున పడి చావు అంచుల దాకా వెళ్ళిపోయాడు. మృత్యువు కళ్ళ ముందు కనబడుతూ ఉంటే తను జయించిన రాజ్యాలు, సంపద ఏవీ తనవి కావని అర్థమైపోయింది. దూరాన ఉన్న ఇల్లు, తల్లిని చేరుకోలేనన్న నిజం అర్థమైపోయింది. ఆఖరి క్షణాలు ఆసన్నమయ్యాయని తెలిసింది. తన జనరల్స్ని పిలిచి, నేను ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను, నా మూడు కోరికలు తీర్చండి. నా మొదటి కోరిక, నాకు వైద్యం చేసిన డాక్టర్లు నా శవపేటికను మోయాలి. రెండో కోరిక, శ్మశానానికి వెళ్లే దారిలో డబ్బు, మణులు, మాణిక్యాలు, వెండి, బంగారం వెదజల్లాలి. ఒక్క క్షణం గట్టిగా ఊపిరి పీల్చి చివరిగా నా శవపేటిక నుంచి నా రెండు చేతులు ఖాళీగా బయటికి కనిపించేట్లు ఉండాలి. ఆ కోరికలు విని అక్కడున్న వాళ్ళు అవాక్కయ్యారు. నేను నేర్చుకున్న పాఠాలు ఈ ప్రపంచానికి తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి, ఏ డాక్టరు నన్ను కానీ ఇతరులను కానీ ఎవ్వరినీ బ్రతికించలేరు. అందుకే వాళ్ళని నా శవపేటిక మోయమన్నాను. రెండు, నేను చనిపోయిన తర్వాత నా ఈ సంపద నాతో రాదని తెలుసుకున్నాను. అందుకే దారిలో వెదజల్లమన్నాను. శవపేటికలో నా రెండు అరచేతులను విప్పార్చి చూపడంలో అర్థం, నేను ఈ భూమి మీదకి ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతోనే పోతున్నాను అని తెలియజేయడానికి అంటూ మృత్యు కౌగిల్లోకి ఒదిగిపోయాడు.